హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ స్నాక్ రెసిపీ అండి. చాలా ఈజీ అండ్ టేస్టీ. దానికి కావాల్సినవి మురీలు, బెల్లం, బటర్ అంతే అండి. ఇప్పుడు మురీలు ఉన్నాయి కదండి, వాటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ లేకుండా బాగా క్రంచీగా అయినంత వరకు రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బెల్లం ఉంది కదండి, బెల్లం కొంచెం తురిమేసుకున్న తర్వాత అందులో కళాయిలో వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని, కొంచెం మనకు పాకం కావాలండి. ఈ పాకం అంటే లేత పాకం రాకూడదండి, ఉండ చుట్టుకోవడానికి అవ్వదు. కొంచెం అంటే గట్టి పాకానికి లేత పాకానికి మధ్యలో ఉన్నట్టుంటే బాగా అవుతాయి. ఫస్ట్ నేను చెక్ చేశాను, పాకం రాలేదు, ఇంకా సేపు బాయిల్ అవ్వాలి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఆ రేంజ్లో ఫామ్ అయింది అనుకోండి, ఆ టైంలో మనకి పాకం స్టార్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు నేను అందులో బటర్ వేసుకుంటున్నాను. మీ ఇష్టమే అండి, గీ కూడా వేసుకోవచ్చు, గీ వేసుకోవచ్చు. నేను మాత్రం బటర్ వేసుకున్నాను. బటర్ వేసుకున్న తర్వాత వెంటనే లేట్ చేయకుండా ఆగకుండా కంటిన్యూస్గా కలిపేసుకోవాలండి. ఇది కలిపేసుకుంటే దానికి బాగా పట్టుకుంటుంది. ఇలాగ అంటే ఇది అంతా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చేసిన తర్వాత నేను ఒక ప్లేట్కి మళ్ళీ బటర్ అప్లై చేసి వేసుకున్నాను. సేమ్ అలా చేతికి కూడా బటర్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకున్నానండి. మరీ పెద్దవి చేయలేదు, ఎందుకంటే పిల్లలు తినడానికి ఈజీగా ఉంటాయని నేను చిన్న బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. మా చిన్నప్పుడు మా వీధిలో తాతగారు తెచ్చేవారండి, కవర్లో వేసుకొని మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం. మళ్ళీ ఇప్పుడు ఇన్ని రోజులకి రెడీ చేసుకొని తిన్నామండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.